ముఖ్యంగా రైతు పొలాలలో బోర్ వేసుకోవడానికి సంబంధించి వాల్టా యాక్ట్ చట్టం అనేది ఒకటి ఉంది. దాని సారాంశం ఏమి ఇచ్చినాడు? ఎంఆర్ఓ ఆఫీస్లో పోయి పర్మిషను, జియాలజిస్ట్ సర్టిఫికెటు ఇవన్నీ వగైరా వగైరా ఉన్నాయి. దాంట్లో సర్టిఫికెట్కు సంబంధించి ఆ సర్వే నెంబర్ రైతు ఎవరైతే బోర్ వేయదలుచుకున్నాడో ఆ రైతుకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకము, ఆ పొలంకు సంబంధించిన రికార్డు తీసుకుపోయి అక్కడ దాదాపు వెయ్యి రూపాయలు అనుకుంటా అమౌంట్ పే చేసి ఒక రసీదు పొంది బోర్ వేసుకోవడానికి అనుమతి పొందాల్సిన అవసరము వాల్టా యాక్ట్ చట్టంలో రైతుకు సంబంధించి రూపొందించడం జరిగింది. అది ఎప్పుడు రెండు వేల ఐదో ఏదో అనుకుంటా, నాకు తెలియక చెప్తున్నా నేను, కరెక్ట్గా అయితే తెలియదు నాకు. వాల్టా యాక్ట్ చట్టం అనేది దాని గురించి చూసినా నాకు కొంతవరకు తెలుసు. దాంట్లో ఏముంది, bore to bore two hundred meters అంటే రెండు వందల మీటర్స్ మీటర్లు బోరు నుంచి బోరు, అంటే ఇక్కడ బోరు ఉంది ఒకటో మీటర్ దగ్గర అంటే రెండు వందల మీటర్ లాస్ట్ వరకు బోరు అనేది ఉండకుండా వేయకూడదు అనేది దాంట్లో జీవోలో ఉంది. అది అంటే అప్పటికి రెండు వందల మీటర్ల దూరంలో ఒక బోరు నుంచి ఒక బోరుకు దూరము అంటే మీటర్లు రెండు వందల మీటర్ల దూరం ఉండవలసిన అవసరం ఉండబడిన వాల్టా యాక్ట్ చట్టం గవర్నమెంట్ రూపొందించడం జరిగింది. సరే, దానికి బాగానే ఉంది. మరి ఎంఆర్ఓ ఆఫీసుకు అనుసంధానం ఎందుకు చేసింది అది? ఈ రైతులు బోరు బోరు వేసుకునేటప్పుడు ఎంఆర్ఓ ఆఫీసులో వెయ్యి రూపాయలు ఏదో డిపాజిట్ చేసి రసీదు పొంది ఇదంతా వగైరా ఉన్నాయి. కానీ ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు ఏం చేస్తున్నారు? అసలు బోర్ వేసేటప్పటికి రైతు పర్మిషనే తీసుకోడు, ఇష్టం వచ్చినట్టు రాత్రులు రాత్రులు కానీ పగులు కానీ వేస్తాడు. మరి ఎంఆర్ఓ ఆఫీసులో ఉండవలసిన గ్రామానికి సంబంధించిన గ్రామ పరిపాలనాధికారి అయితేమి, రెవెన్యూ అధికారులు ఎవరికి కూడా చెప్పాడు. ఆ రైతు ఇష్టం వచ్చినట్టు బోర్ వేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఆ కనెక్షన్కు సంబంధించి ఆడికి పోయి అంత ఇంత డబ్బులు వాళ్ళ మొగాన పడేసి ఒకటి సర్టిఫికేట్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కు రాసియండి నేను బోర్ వేసిన అని ఏదో అప్పుడు ఒక డమ్మీ తీసుకుపోయి, అంటే డమ్మీ అంటే ఏంది అది, రెండు వందల మీటర్లు బిలో ఉన్న కంటే తక్కువనే ఉంటుంది అది. టెన్ మీటర్స్ కూడా పది మీటర్లు కూడా దగ్గరలో వేసిన బోర్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి, నేను చూడడం జరిగింది. బోరు పక్కల బోరు అటువంటి దాంట్లో కూడా వీళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్లు ఇచ్చి రైతులకు గొడవలు పెట్టి ఇట్లాంటి పనులు ఇట్లాంటి పనులు చేయడానికి వాళ్ళకు ఎవరు హక్కు ఇచ్చినారో జీవోను పక్కన పెట్టి వీళ్ళు కొత్త జీవో ఏర్పాటు చేసి ఎంఆర్ఓ ఆఫీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మండల రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, అంటే ఎంఆర్ఓ ఆఫీస్ కా ఎంఆర్ఓ కా నుంచి విఆర్ఓ వరకు దీనికి సంబంధం ఉంటుంది. కానీ వాళ్ళు చేసే పని ఏంది? ఇవన్నీ భూమి మీదకి రారు, దాన్ని చూడరు. గీకి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఏం చేస్తారు? ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అవు బోర్ టు బోరు ఇది ఎంత దూరం ఉంది అని వాళ్ళు చూసుకోరు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కనెక్షన్ ఇచ్చుకుంటూ పోతారు. వాళ్ళకి కావాల్సింది డబ్బులు కదా, డిపాజిట్లు అవి వగైరా వగైరా ఉంటుంది. కానీ వీళ్ళు చేసే పనుల వల్ల లాస్ట్కు చివరికి ఎవరికి నష్టం వస్తుంది? గవర్నమెంట్కు నష్టం వస్తుంది. ఎందుకు నష్టం వస్తుంది? జీవో తయారు చేసినప్పుడు వాల్టా యాక్ట్ చట్టం అనేది జీవో తయారు చేసినప్పుడు దాన్ని పక్కన పెట్టేసి వీళ్ళ సొంత జీవో తయారు చేసి కనెక్షన్లకు పర్మిషన్ ఇచ్చినారు అని అంటున్నారు చూడండి. అప్పటికి ఆ జీవో తయారు చేసిన గవర్నమెంట్కు నష్టం కల్పించే విధంగా, ప్లస్ రైతుకు కూడా నష్టం కలిగిస్తున్నారు వీళ్ళు. ఏ విధంగా అంటే ఆ బోర్ టు బోర్ డిస్టెన్స్ లేక అతను ఇతను ఇద్దరు బోర్లు ఆడిపించి ఆ ఇద్దరు బోర్లలో నీళ్లు రాక, ఆ లేకపోతే ఈ బోర్ వేయడం వల్ల ఆ బోరు బోడిపోయి ఆ బోరు మళ్ళీ క్లీన్ చేసేటప్పుడు ఈ బోరు, ఇవన్నీ చేసేదల్లా ఎంఆర్ఓ ఆఫీసు మెయిన్. దీంట్లో వాల్టా యాక్ట్ చట్టం అనేది ఎంఆర్ఓ ఆఫీస్కి అనుసంధానం ఉంది కాబట్టి ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు తప్పుడు నివేదికలు ఇచ్చి తప్పుడు జీవోలు, అంటే ఇలా సొంత జీవో, తప్పుడు జీవో అంటే సొంతంగా రూపొందించుకుంటారు. వీళ్ళు కుర్చీలో కూర్చొని గీకి పర్మిషన్లు అది నేను బోర్ వేసుకున్నా అంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కు పర్మిషన్ ఇచ్చి వాల్టా యాక్ట్ చట్టం అనేదే అసలు పక్కకు పెట్టేసి వీళ్ళు ఈ విధంగా ప్రవర్తించడం ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించండి. వీళ్ళకి ఎవరు ఇచ్చారు ఆ హక్కు? ఇట్లాంటి పనులు చేయడం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. నీతి మాలిన బతుకు బతికే బతుకు అని నేను అంటున్నా. అట్లాంటి జీవోను పక్కన పెట్టి వీళ్ళ సొంత జీవోను తయారు చేసి ఇష్టం వచ్చినట్టు రైతులకు బోర్లు వేసుకోవడానికి అనుమతి ఇచ్చి, కనెక్షన్లకు కరెంటు కనెక్షన్లకు అనుమతి ఇచ్చి రైతులను నాశనం లేపడం తప్ప దీంట్లో ఏం కనపడతలేదు. మీరు ఒకవేళ బాగా ఆలోచించండి. నేను మాట్లాడింది కరెక్ట్ కాదనుకుంటే తప్పు అంటే తప్పు అనుకుంటే తప్పే అనండి, కాదనండి నేను. Okay, thank you.